హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓ జనక మహారాజా, పురంజయుడు అనేటువంటి మహారాజు వృత్తాంతాన్ని ఈ అధ్యాయం నుంచి మూడు అధ్యాయాల వరకు వినిపిస్తాను, వినవయ్యా అని వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. పూర్వకాలంలో ఒకరోజు అగస్త్య మహాముని అత్రి మహర్షి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆయనతోటి, మహర్షి, నాకు మీ చేత కార్తీక మాస మహత్యం గురించి తెలుసుకోవాలని ఉంది, వివరించండి అన్నారు. దానికి అత్రి మహర్షి, తప్పకుండా, ఈ కార్తీక మాసము చాలా పరమ పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో చేసేటువంటి స్నానాలు, జపాలు, దానాలు అన్నీ కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. దీనికి సంబంధించి పురంజయుడు అనేటువంటి ఒక మహారాజు వృత్తాంతాన్ని వివరిస్తాను వినవయ్యా అని అత్రి మహర్షి అగస్త్య మహామునికి చెప్తున్నాడు. త్రేతాయుగంలో అయోధ్య మహానగరాన్ని పురంజయుడు అనేటువంటి మహారాజు పాలిస్తుండేవాడు. మంచి బలపరాక్రముడు, ధర్మ నిరతుడు, ప్రజారంజకంగా పాలన చేస్తూ ఉన్నాడు. ప్రజలందరూ ఆయన పాలనలో సుఖ సంతోషంగా ఉన్నారు. ఆయనకు చాలా మంచి పేరు ఉన్నది. చుట్టుపక్కల సామంతరాజులందరూ కూడా ఆయన చెప్పినట్లు వింటూ ఉన్నారు. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అయితే కొంతకాలానికి పురంజయుడికి కొద్దిగా అహంకారం బయలుదేరింది. నేను చాలా ప్రజారంజకంగా పాలిస్తున్నాను, నా సామంతులందరూ నేను చెప్పిన మాట వింటున్నారు, నా రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉన్నారు, దీనికి నేనే కారణము అనేటువంటి ఒక అహంకార అంకురము మనసులో బయలుదేరింది. దానికి తోడుగా ఈ వంధి మాగదులు, భట్రాజులు చదివేటువంటి స్తోత్ర పాఠాలు విని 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 అహంకారము పెరిగి పెద్దదైపోయింది. కొంతకాలానికి తన ఆధీనంలో ఉన్నటువంటి సామంతరాజులను లెక్క చేయని స్థితికి వచ్చాడు. వారంటే గౌరవాన్ని చూపించడం లేదు, ప్రజల మీద అభిమానం తగ్గిపోయింది. ఈ ప్రజారంజక పాలన కాస్త ప్రజా కంటక పాలనలాగా తయారైంది. ఎప్పుడైతే మా చక్రవర్తి మంచివాడు, మా చక్రవర్తి గొప్పవాడు, మా రాజు మంచివాడు అనుకున్నటువంటి సామంత రాజులు ప్రజలందరూ కూడా మా రాజు అటువంటి వాడు కాడు, ఇటువంటి వాడు అనేటువంటి స్థితికి రావడం జరిగింది. ఒక్కసారిగా పరిస్థితి తారుమారైంది. సామంతరాజులందరూ కూడా లాభం లేదు, ఈ పురంజయుని గద్దె దింపిస్తే తప్ప మనము మన రాజ్యాన్ని సుఖంగా ఏలుకోలేము అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వారి దగ్గర నుంచి విపరీతమైన కప్పాలు వసూలు చేయడము, వారిని విపరీతంగా బాధ పెట్టడము, ఇబ్బంది పెట్టడము చేస్తున్నాడు పురంజయుడు. ఎందుకు? అహంకారం పెరిగింది కాబట్టి. ఒక పెద్ద భవంతికి నాలుగు పునాదులు కదిలితే భవంతి మొత్తం ఏ విధంగానైతే నిలబడకుండా నేలమట్టమయ్యే పరిస్థితి వస్తుందో, అలా ఈ పురంజయుడి పాలనకి ఆయన అహంకారం అనేటువంటి పునాది రాయి కదిలింది. అందువల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, సామంతరాజుల్లో వ్యతిరేకత వచ్చింది. సామంతరాజులందరూ ఏకమయ్యారు, పురంజయుడి మీదకి యుద్ధానికి బయలుదేరారు. ఈ వార్త పురంజయుడి చెవిన పడింది. ఆయన కూడా తన సేనను సన్నద్ధం చేసుకున్నాడు, యుద్ధానికి బయలుదేరాడు. వెంబడి సేనాధిపతులు, సైనికులు అందరూ కూడా బయలుదేరారు. ఆ సామంతరాజులు చాలామంది ఉన్నారు. అటువంటి సామంతరాజుల సైన్యం ఎక్కువగా ఉంది, పురంజయుడి సైన్యం తక్కువగా ఉంది. యుద్ధం భీకరంగా జరుగుతుంది. అసలు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. ఆ స్థితిలో ఈ అధ్యాయము మధ్యలో ఆగిపోయింది. అంటే మిగతా విషయము తర్వాత అధ్యాయంలో వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించాడు. మనం కూడా తర్వాత అధ్యాయంలో మిగతా పురంజయుని కథను తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.